మహిమ కలుగునుగాక. ఈ అవకాశం ఇచ్చిన మన ఆత్మీయ తండ్రి గారికి, ఆత్మీయ తల్లి గారికి నా హృదయపూర్వక వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. లేట్ చేయకుండా ప్రతి ఒక్కరు పరిశుద్ధ గ్రంథం ఓపెన్ చేసినట్లయితే ఈ రోజున వాగ్దానం చూద్దాం. ఈ రోజున దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో చూద్దామండి. రెండో సమూయేలు గ్రంథము పదకొండో అధ్యాయం రెండో వచనం. ప్రతి ఒక్కరూ పరిశుద్ధ గ్రంథం ఓపెన్ చేద్దాం. రెండో సమూయేలు గ్రంథము పదకొండో అధ్యాయము రెండో వచనం. ఒకానొక దినమున పొద్దుగూకిన వేళ దావీదు పడక మీద నుండి లేచి ఆ నడుచుచు రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనపడెను. ఎక్కడ వారు అక్కడ కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, ఇటు వాగ్దానం ద్వారా కూడి వచ్చిన బిడ్డలతో నిలబడి నాతో మైక్ సిద్ధ ప్రతి ఒక్కరితో, లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరితో సూటిగా తేటగా మీరే మాట్లాడమని కోర్చు యేసు అతి పరిశుద్ధులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరొక్కసారి చదువుకుందామండి. ఒకానొక్క దినమున పొద్దుగూకిన వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజ్యనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనపడెను. ఎక్కడ వారు అక్కడ బైబుల్ పక్కన పెట్టి నా వైపు చూడండి, రాసుకునే వాళ్ళు రాసుకోండి. ఎవరు మిద్దె మీద అటు ఇటు తిరుగుతున్నారు? ఆ వినపడట్లేదు. ఆ దావీదు ఏం చేస్తున్నాడు? మిద్దె మీదకెక్కి అటు ఇటు తిరుగుతున్నాడు. మనం మిద్దె మీదకెక్కి ఏం చేస్తాం? నా యొక్క ప్రశ్న, మనం మిద్దె మీదకెక్కి ఏం చేస్తాం? అసలు ఎందుకు ఎక్కుతారు మిద్దె మీదకి? డాబా పైకి ఎందుకు ఎక్కుతారు? మీరు ఎక్కరా? అసలు డాబాలు ఉన్నాయా? డాబాలు ఉన్నాయి, ఇంట్లో ఉంటున్నారా? మరి మిద్దె మీదకి ఎందుకు ఎక్కుతారు? అటు ఇటు నడవడానికి, ఇంట్లో ఎవరన్నా ఉంటే పైకి వెళ్ళి ఫోన్ మాట్లాడటానికి, ఎవరన్నా గొడవలు ఆడుకుంటుంటే పక్కింటోళ్ళు మిద్దె మీదకెక్కి చూస్తానికి, ఇంకా అనేక రకములుగా డీజే పెడితే పక్క వీధిలో మిద్దె మీదకి ఎక్కితే బాగా కనపడిద్దని చూస్తానికి అనేక రకాలుగా మనం ఏం చేస్తాము? మిద్దె మీదకి ఎక్కుతాం. ఆ రోజున దావీదు మిద్దె మీదకి ఎక్కి ఏం చూశాడు?
స్నానము చేస్తున్న ఒక స్త్రీని చూశాడు. కానీ యుద్ధము జరుగుతుంది గుడారం దగ్గర, కానీ ఈయన మిద్దె మీద ఏం పని? మిద్దె మీద ఏం పని? యుద్ధము జరిగే దగ్గర ఉండకుండా మిద్దె మీదకెక్కి చూస్తున్నాడు. కానీ యుద్ధము అంటే ప్రార్థన జరిగేటప్పుడు ప్రార్థనలో ఉండకుండా ఏం చేస్తున్నాడు ఆయన? ఏం చేస్తున్నాడు? మిద్దె మీదకెక్కి స్నానము చేస్తున్న ఒక స్త్రీని చూస్తున్నాడు. అంటే పాపము చేస్తున్నాడు. ఈ రోజున ప్రార్థన జరుగుతుంది, దేవుడి సన్నిధిలోనే ప్రార్థన జరుగుతుంది. కానీ ప్రార్థనలో నువ్వు ఉండకుండా లోకంలో ఏం పని నీకు ఈ రోజున? లోకంలో ఏం పని? మిద్దె మీదకి ఎక్కుతారు చాలా మంది చాలా రకాల కారణముల కోసం. కానీ ఈ రోజున మిద్దె మీదకి ఎక్కాడు పాపము చేయడానికి. కానీ ఈయన మిద్దె మీద ఏ ఆలోచనతో ఎక్కాడు? నువ్వే ఆలోచనతో మిద్దె మీదకి ఎక్కుతున్నావు? చాటింగ్ చేయడానికి మిద్దె మీదకి ఎక్కుతారు, ఫోన్ కాల్ మాట్లాడటానికి మిద్దె మీదకి ఎక్కుతారు, పాపము చేయడానికి మిద్దె మీదకి ఎక్కుతారు, ఎవరన్నా అరుచుకుంటే చూస్తానికి మిద్దె మీద ఎక్కుతారు. అన్నిటికీ లోకానుసారంగా లోకములో జీవించడానికి ఎక్కుతున్నారు. దావీదు, మరి ఈ రోజున నువ్వు ఎందుకని ఎక్కుతున్నావు మిద్దె మీదకి? మా ఇల్లు రేకులిల్లు, నేను మిద్దె మీదకి ఎందుకు ఎక్కుతానని మీరు అనుకోవచ్చు. కానీ ఈ రోజున మిద్దె మీద అనగా ప్రార్థన. ఈ రోజున అక్కడ యుద్ధము జరుగుతుంటే మిద్దె మీద ఈయనకేం పని? దావీదుకేం పని? దావీదుకేం పని? కానీ ప్రార్థన జరిగేటప్పుడు ప్రార్థనలో ఉండకుండా లోకంలో నీకేం పని? ఈ రోజున లోకంలో నీకేం పని? ప్రార్థన అనగా దేవుడు మనతో మాట్లాడతాం, మనం దేవుడితో మాట్లాడతాం. ఎంత జరిగేది? మహా అయితే రెండు గంటలు ఉపవాస ప్రార్థన అంటే మూడు గంటలు జరిగింది. అంత కూడా ఓపిక పట్టలేక నువ్వు దేవుడి సన్నిధిలో ప్రార్థన జరుగుతుంటే ఉండకుండా లోకానుసారంగా జీవిస్తే నువ్వు పాపములో పడిపోతావు. ఈ రోజున పాపము ఆకర్షణీయముగా ఉంటది, అందముగా ఉంటది, రమ్యముగా ఉంటది. ఐదు రోజుల సుఖము కోసం పాపము జోలు వెళ్తున్నావా? ప్రార్థన జరుగుతుంటే ప్రార్థనలు ఏకీభవిస్తున్నావా? ఈ రోజున నువ్వు ఎక్కడున్నావు? ఏ స్థితిలో ఉన్నావు? ఏ పరిస్థితిలో ఉన్నావు? ఇంకా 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 ప్రేరేపిస్తుందని ఆ లోకం కళ్ళే చూస్తున్నావా? ఈ రోజున లోతు చూశాడు, దూర ప్రాంతాలు ఏ విధముగా ఉన్నాయి? నునుపుగా ఉన్నాయి, రమ్యముగా ఏదైనా తోట వల్లెలా కనపడ్డాయి. కానీ ఈ రోజున లోకము కూడా నీ కంటికి ఆ విధముగా కనపడుతుందా? ఈ రోజున లోకం నీకు ఆ విధముగా కనపడుతుందా? రమ్యముగా, అందముగా, సౌందర్యముగా కనపడుతుందా? ఈ రోజున నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఎక్కడ ఎక్కుతున్నావు? ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు? ఎవరితో చాటింగ్ చేస్తున్నావు? నువ్వు ఏం చేస్తున్నా? ఆ రా ఆనాడు రాజుగారు మిద్దె మీదకెక్కి ఏం చేశాడో, ఏ ఆలోచన ఎక్కాడో ఎరిగిన దేవుడు నువ్వు ఏం చేస్తున్నావు ఎరగడా?
ఈ రోజున ఆయన ఎందుకు ఎక్కాడు? మిద్దె మీద ఏం పని ఆయనకి యుద్ధము జరుగుతుంటే? ఈ రోజున ప్రార్థన జరుగుతుంటే నీకు లోకంలో ఏం పని? ఆఫీసులో ఏం పని? పొలంలో ఏం పని? ఈ రోజున ప్రయాణాల్లో నీకేం పని? ఈ రోజున ప్రార్థన అంటే ఎన్నింటికి స్టార్ట్ అయ్యిద్ది? మనం ఎన్నింటికి రావాలి? ఈరోజు ఎంతమంది ప్రార్థన చేశారు? త్వరగా చేతులు ఎత్తుతారా? అందరూ ప్రార్థన చేశారు. ఈరోజు నువ్వు ఎందుకు ప్రార్థన చేశావు? ఎందుకు ప్రార్థన చేశావు? అసలు ప్రార్థన చేయాల్సిన అవసరం ఏముంది? అవసరం ఏముంది? మిద్దె మీదకి ఎక్కాడు, లోకంలో పడిపోయాడు, పాపంలో పడిపోయాడు. ఈ రోజు నువ్వు ప్రార్థన చేయాల్సిన అవసరం ఏంటి? మరి ఆయన కూడా యుద్ధం జరుగుతున్నప్పుడు యుద్ధంలో ఉండకుండా ఎందుకు మిద్దె మీదకి ఎక్కాడు? ఈ రోజున ప్రార్థన జరుగుతుంటే ప్రార్థనలో ఉండకుండా నువ్వు ఎందుకు లోకంలో తిరుగుతున్నావు? ఈ రోజున లోకం ఎలా ఉంటదంటే విశాలముగా ఉంటది, కానీ దేవుడి మార్గం ఇరుకుగా ఉంటది. ఈ రోజున రాను రాను నువ్వు ఇరుకులోకి వస్తే అది విశాలంగా మారిపోయింది. కానీ విశాలతతో నువ్వు లోకంలో తిరిగితే రాను రాను అది ఇరుకుగా మారిపోయింది. ఒత్తిడి, తలనొప్పి, భయంకరమైన శోధన. ఈ రోజున ఆ ఐదు నిమిషాల సుఖము కోసం లోకములో వాళ్ళు ఏదో అనుకుంటారని వాళ్ళ కోసం వీళ్ళ కోసం దేవుడి సన్నిధి కూడా విడిచిపెట్టి వెళుతున్నావా? నా యొక్క ప్రశ్న. ఎవరో ఏదో అనుకుంటారని ఫోన్ కాల్ మాట్లాడుతున్నావా? ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి వాళ్ళతో చాటింగ్ చేస్తున్నావా? నువ్వు నేను మాట్లాడకపోతే నేను చనిపోతా అంటున్నాడని ఆ వ్యక్తితో మాట్లాడుతున్నావా? ఈ రోజున ఇంకా ఈ రోజున నైట్ ఒకటింటికి నువ్వేం చేసావో అది దేవునికి మాత్రమే తెలుసు. ఎవరితో ఫోన్ మాట్లాడావో నీ భర్తకు కూడా తెలియకపోవచ్చు సహోదరి. ఈ రోజు నువ్వేం చేస్తున్నావో నీ తల్లిదండ్రులు కూడా తెలియకపోవచ్చు. యవనస్తులా, ఈ రోజు నువ్వు ఏం చేస్తున్నావు? యుద్ధము జరుగుతున్నప్పుడు దావీదు మిద్దె మీదకి ఎక్కాడు. ప్రార్థన జరుగుతున్నప్పుడు నువ్వు లోకంలో తిరుగుతున్నావు. ఈ రోజున ప్రార్థన జరుగుతున్నప్పుడు మనం ప్రార్థనలో ఉంటే తప్పిపోము. నువ్వు ఈ రోజు నీ ఎక్కడుంటున్నావు? మరి మిద్దె మీదకి ఎక్కాడు దావీదు, పాపంలో పడిపోయాడు. మరి ఇంకొక వ్యక్తి మిద్దె మీదకి ఎక్కాడు, ఆయన కూడా పాపంలో పడిపోయాడా? చూద్దామా? ఆలస్యం లేకుండా చూడండి ఒకసారి. అపోస్తల కార్యములు పదో అధ్యాయము తొమ్మిదో వచనం. పదో అధ్యాయం తొమ్మిదో వచనం. మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు చాలమ్మా. ఎవరైనా మిద్దె మీదకి పన్నెండు గంటలు ఎందుకు ఆ టైంలోకి ఎక్కాడు? ఎందుకు ఎక్కాడు అంటున్నా పేతురే. ఆ ఈయన మిద్దె మీదకి ఆ సమయమున ఎందుకు ఎక్కాడంటే ప్రార్థన చేయడానికి. ప్రార్థన చేసినప్పుడు ఈయన ఒక దర్శనము చూశాడు. ఈయన ఒక దర్శనము చూశారు పేతురు. మరి ఈ రోజున నువ్వు ప్రార్థన చేసేటప్పుడు దర్శనం చూస్తున్నావా? ఈ రోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు కరెక్టే, దేవుడు దేవుడితో నువ్వు మాట్లాడుతున్నావు, దేవుడు నీతో మాట్లాడే లోపల నువ్వు వెళ్ళిపోతున్నావు. ఏ దేవుడు నీతో దర్శించే లోపల నువ్వు వెళ్ళిపోతున్నావు. ఈ రోజున ఆయన ఏం చేశాడు? మిద్దె మీదకెక్కి పాపంలో పడిపోయాడు. మరి ఈయన ఒక దర్శనం చేశాడు ప్రార్థన చేసి. మరి నీవు ఏం చేస్తున్నావు? ఈ యొక్క ప్రశ్న. ఈరోజు నువ్వేం చేస్తున్నావు మిద్దె మీదకెక్కి? మిద్దె మీద కాదు, ఇక్కడే ఉండి ఏం చేస్తున్నావు? ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు? దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు ప్రార్థనలో ఏకీభిస్తున్నావా? ఎంతసేపు ప్రార్థన చేసినా కానీ నా కార్యం సఫలపరచబడట్లేదు, ఎంత అప్పులే మిగులుతుంది, అన్ని అనారోగ్యం, అన్ని సమస్యలు, అన్ని సమస్యలే అని నీవు అనుకోవచ్చు. కానీ అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మంచి ఆహారం, ఆకలి టైం ఏది? మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒక రెండు లోపల మంచి ఆకలి టైం. కానీ అక్కడ ఆకలి టైంలో ఆహారం కోసం అక్కడ ఆలస్యం అవుతుందని చెప్పేసి ఆయన ఏం చేశాడు? మిద్దె మీదకెక్కి ప్రార్థన చేశాడు. దర్శనం కూడా మంచి దర్శనం వచ్చింది. ఈ రోజు నువ్వు ప్రార్థన చేస్తే నీకు దర్శనం రాదా? ఈ రోజు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీతో మాట్లాడడా? ఎంతకాలమైంది కుటుంబ ప్రార్థన చేసి? ఈ రోజున ఎంత కాలమైంది దేవుడితో నువ్వు మనసిప్పి మాట్లాడి? ఏదో ప్రార్థన చేయమంటున్నారు కాబట్టి తల్లిదండ్రులు ఏదన్నా అనుకుంటారని ప్రార్థన చేస్తున్నావా? దైవ సేవకులు రేపు శుక్రవారం అడుగుతారని ప్రార్థన చేస్తున్నావా? ఈ రోజు నువ్వు ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నావు? దేని గురించి ప్రార్థన చేస్తున్నావు? ఏ అవసరతను బట్టి ప్రార్థన చేస్తున్నావు? ఆ రోజున మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి మిద్దె మీదకి ఎందుకు ఎక్కుతారు మీరు? ఆ ఎందుకు ఎక్కుతారు? బట్టలు ఆరేసుంటే తీయడానికి. చాలా మంది ఇప్పుడు చెప్పులు కూడా వేసుకుంటున్నారు, మంచి ఎండాకాలం కాబట్టి, లేకపోతే కాలు కాలిపోతాయి. కానీ ఆ రోజున ఆయన అంత ఎండ టైంలో కూడా మోకరించి ప్రార్థన చేశాడు. ఈ రోజున నువ్వేం చేయగలుగుతున్నావు? ఏదో రోజుకి ఎన్ని గంటలు ఉంటాయి? ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు ఒక అరగంట అయినా దేవుడికి ప్రార్థన చేస్తున్నావా? అరగంట పక్కన పెట్టలే, పనులు ఎక్కువైపోయినాయి, ఐదు నిమిషాలైనా చేస్తున్నావా కరెక్ట్గా? మార్నింగ్ ఐదు నిమిషాలు, సాయంత్రం ఐదు నిమిషాలైనా ప్రార్థనలు ఏకీభవిస్తున్నావా?
ప్రార్థన మించిన ఆయుధము లేదు. ఈ రోజున నీ కుటుంబం కట్టబడాలంటే ప్రార్థన, ఈరోజు నీ భర్త మారాలంటే ప్రార్థన, నీ కుమారుడు మారాలంటే ప్రార్థన. ప్రార్థనకి మించిన ఆయుధమే లేదు. ఈ రోజున నువ్వు ఎంత కాలం అయింది దేవుడితో ముఖాముఖిగా మాట్లాడి మనసిప్పి ప్రార్థన చేసి ఎంత కాలం అయింది? ఈ రోజున దేవుడి సన్నిధిలో ప్రార్థన జరుగుతుంటే, యుద్ధము జరుగుతుంటే ఆయన మిద్దె మీదకెక్కి పాపంలో పడిపోయాడు. మరి ఈయన మిద్దె మీదకెక్కి మంచి ఎండ టైంలో మోకరించి ప్రార్థన చేశాడు, ఒక దర్శనం చూశాడు. నీవు ఈ రోజున ఏం చేస్తున్నావు? ఈ రోజు నువ్వేం చేస్తున్నావు? నువ్వు దేవుడి సన్నిధికి వచ్చినంత మాత్రం ఒక పేరే కానీ, ఒక ప్రార్థన పరురాలని ఒక మంచి పేరే కానీ, నీ ఆత్మీయమైన జీవితంలో ప్రార్థన ఉందా? ప్రార్థన ఉందా? ఈ రోజున చెప్పుకుంటున్నావు పేరుకి ప్రార్థన పరురా, ప్రార్థన పరు. నిజముగా నువ్వు మంచి విశ్వాసివి, మంచి ప్రార్థన పరుడివి, ప్రార్థన పరురాలు అయితే నీ కుటుంబం ఎప్పుడో కట్టబడేది. ఈ రోజున వాళ్ళేదో అంటున్నారు, వీళ్ళేదో అంటున్నారు, ప్రార్థన చేస్తున్నావా? ఎవరి కోసమో ప్రార్థన చేస్తున్నావా? ఈ రోజున నీ ప్రార్థన ఏ విధముగా ఉంది? ఈ రోజున మిద్దె మీద నువ్వేం చేస్తున్నావు? ఆయనేమో పాపంలో పడిపోయాడు, మరి పేతురేమో ప్రార్థన చేశాడు, నువ్వేం చేస్తున్నావు అని యొక్క ప్రశ్న. ఆకర్షణీయంగా ఉంటది, ఎవరు చూడని స్థలంలోనే ఉంటది, ఎవరు చూడట్లేదు కనిపించింది, అందరు నిద్రపోతున్నారు కనిపించింది. ఆ పాపములో పడిపోతున్నావా? ఈరోజు నువ్వేం చేస్తున్నావు? కరెక్ట్గా మూడింటికి మెలకు వచ్చింది. మూడింటికి మెలకు వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది? ఎవరన్నా వీడియోలు అప్లోడ్ పెడితే చూద్దామని వచ్చిందా? లేకపోతే ఎవరైనా స్టేటస్లు పెడితే చూడాలని వచ్చిందా? ఎవరైనా మెసేజ్లు పెడితే ఏదైనా చాటింగ్ చేయాలని, దేనికని మెలకు వచ్చింది? ప్రార్థన చేయడానికి మెలకు వచ్చింది. మరి మెలకు వచ్చినప్పుడు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? మిద్ది మీద నువ్వేం చేస్తున్నావు? ఈ రోజున ప్రార్థన చేయగలుగుతున్నావా? ఆ పాపములోనే ఉండిపోతున్నావా? ఈ రోజున పాపము చేసేవాడు ప్రార్థన చేయలేడు, తెలుసా మీకు? పాపము చేసేవాడు ప్రార్థన చేయలేడు, ఏదో చేయగలుగుతాడు, హల్లెలూయా స్తోత్రం ఆమేన్. కానీ ప్రార్థన చేసేవాడు పాపం ఊసి కూడా తన మనసులో రాదు, చేయలేడు. మరి ఈ రోజున నువ్వు ఇంకా లోకములోనే తిరుగుతున్నావు, లోకానుసారంగానే ముచ్చట్లు, లోకానుసారంగానే ప్రవక్తలు. ఎంత దేవుడు నీతో మాట్లాడినా కానీ ఇంత మార్పు కూడా రాకపోతే నువ్వు ప్రార్థన పరురాలువా?
ఈ రోజు నువ్వు ఇంత ప్రార్థన చేస్తున్నావు, ఇంత కార్యము జరుగుతుంది అంటే నీలో ఏ పాపము లేదని ఆయన గుర్తెరిగాడు. ఈ రోజున నీ ప్రార్థనకి జవాబు రావట్లేదంటే ఇంకా నీలో ఏదో ఒక పాపము దాగుందే ఒక మూలలో. ఆ మూలన కూడా ఎతికే దేవుడు ఈ రోజున ఏ పాపము దాగుందో. మిద్దె మీదకెక్కి దావీదు పాపములో పడిపోయాడు లోకానుసారంగా. మరి ఈ రోజున పేతురు మిద్దె మీదకెక్కి ప్రార్థన పరురాలుగా ప్రార్థన చేశాడు. మిట్ట మధ్యాహ్నం ఒక దర్శనం చేశాడు. నీవు ఈ రోజున ఏ విధంగా చేస్తున్నావు? మిద్దె మీదకెక్కి ఏం చేస్తున్నావు? లోకానుసారంగా లోకంలో పడిపోతున్నావా? పేతురులాగా ప్రార్థనలు ఏకీభిస్తున్నావా? నీలో ప్రార్థన ఉంటే పాపం ఇంత కూడా ఉండదు, చోటు కూడా ఇవ్వవు నువ్వు. ఆ పాపం ఉంటే ఆ ప్రార్థన అనే ఆలోచనలు కూడా నీకు అసలు ప్రార్థన అబ్బో పద్దాకల ప్రార్థన, పద్దాకల వాక్యాలు, గంటలు గంటల వాక్యాలు చెప్తారు. అబ్బో అస్సలు ఆ మందిరానికి అస్సలు వెళ్ళకూడదు, గంటల గంటలు. నీలో పాపం ఉంది కాబట్టి గంటలు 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 అనగలుగుతున్నావు. అదే నీలో ప్రార్థన ఉంటే ఆత్మీయంగా ఆలోచిస్తావు, ఎన్ని గంటలైనా పర్లేదు నేను వింటా, దేవుడు మాట నాకు కావాలి. ఈ రోజున నువ్వే విధముగా ఉన్నావు? లోకంలో ఇంకా లోకంలోనే ఉన్నాడు ఆయన. లోక పాపాన్ని అంటించుకున్నాడా? అంటించుకున్నాడా? మరి ఈ రోజున మనందరం లోకంలోనే బ్రతుకుతున్నాం. నిజముగా నువ్వు ప్రార్థన పరురాలు, ఆయనకి ఇష్టమైన బిడ్డవైతే ఆ పాపము ఊసు కూడా నీ మనసులోకి రానీవు. ఎవరన్నా వ్యర్థముగా ముచ్చట్లు చెప్పుకుంటుంటే అక్కడ నుంచి లెగిచొస్తావు. ఈ రోజున అదే పాపం నీలో ఉంటే అక్కడే ఉండిపోతావు. ఈ రోజు నువ్వేం చేస్తున్నావు? లోకానుసారంగా జీవిస్తున్నావా? ప్రార్థనలో ఎదుగుతున్నావా? నీకే చాయిస్. ఈ రోజున ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రోజున నువ్వేం చేస్తున్నావు? నీ హృదయంలో ఏముంది? ప్రార్థన ఉందా? లోకానుసారం ఆలోచన ఉన్నాయా? ఈ రోజున లోకానుసారంగా ఆలోచన ఉంటే నువ్వు ఎంత ప్రార్థన చేసినా అది వ్యర్థమే. నువ్వు ఎంత ప్రార్థన ఎదిగినా వ్యర్థమే. ఎంత ప్రార్థన దర్శనం కోసం కనిపెట్టినా వ్యర్థమే. నీలో ఇంకా లోక పాపం ఉంటే ఈ రోజున విడిచిపెట్టు. ఏదో ఒక మూల ఉందేమో, ఆ మూలను కూడా వెతికి తీసుకొచ్చే దేవుడు ఈ రోజున. ఎక్కడైనా ఏదో సినిమాలు చూస్తాం, సీరియల్ చూస్తాం, చాటింగ్ చేయడం, ఫోన్ మాట్లాడతాం, ఏదైనా కావచ్చు. నీలో ఏమి ఉందో నాకు మాత్రమే తెలియదు, కానీ ఆయనకు మాత్రమే తెలుసు, నీకు మాత్రమే తెలుసు ఏ మూల ఆ పాపం ఉందో. ఆ మూలలో ఉన్న పాపం విడిచిపెట్టు. దేవుడి సన్నిధిలో ప్రార్థనలో ఎదుగు, నీ కుటుంబం కట్టబడింది. ఏకీభిద్దాం అందరం ప్రార్థన చేసుకోవడానికి. అందరం మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రార్థన లేదు అడుగుదామండి. ఈ రోజున ఇంకా నీ ప్రార్థనకు జవాబు రాకపోవడం ఏది కారణం? మరి దావీదేమో మిద్దె మీదకెళ్ళి ఒక స్త్రీ స్నానము చేస్తుంటే చూస్తున్నాడు, పాపములో పడిపోయాడండి.
ఈరోజు నువ్వేం చేస్తున్నావు? మిద్దె మీద నీకేం పని? ఆ రోజున దావీదు మిద్దె మీదకి చూడరాని దృశ్యం చూసి చేయరాని పాపము చేశాడు. మరి ఈ రోజు నీవు కూడా చూడరాని దృశ్యాలు చూస్తున్నావు, చేయరాని పాపాలు చేస్తున్నావా? ఇంకా నువ్వు ఆ విధంగానే ఉంటే నీ ప్రార్థనకి ఎప్పుడు జవాబు వచ్చేది? నీ కుటుంబం ఎప్పుడు కట్టబడేది? ఇంకా నీలో ఏదన్నా దాగున్నయ్యా? అయ్యా నన్ను క్షమించు దేవా, నన్ను క్షమించయ్యా. నీకు నచ్చని విషయాలు, నీకు ఆయాసిన విషయాలలో ఇంకా ఏ మూలన దాగున్నా నన్ను క్షమించు ప్రభువా. ఆ రోజున కావలి వాడు ఉదయం కొరకు ఎదురు చూస్తున్నట్టు నీ కోసం ఎదురు చూస్తున్నానయ్యా. అయా నువ్వు ఇచ్చే ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తున్నానయ్యా, నువ్వు చేసే మేలుల కోసం ఎదురు చూస్తున్నానయ్యా, ఎదురు చూస్తున్నానయ్యా. ఒక్కసారి ఇంకా ఇంకా మిద్దె మీద ఏం పని నీకు? యుద్ధము జరుగుతుంటే యుద్ధములో ఉండకుండా మిద్దె మీదకెక్కి పాపంలో పడిపోయాడు. మరి ఈ రోజున పేతురు కింద ఆహారం సిద్ధపరుస్తుంది, ఇంకా టైం ఉంది కానీ మిద్దె మీదకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఒక మంచి దర్శనం చూశాడండి. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడాలన్నా, నీకు ఒక మంచి దర్శనం ఇవ్వాలన్నా నువ్వు ప్రార్థనలో ఎదుగు. ప్రార్థనకు మించిన ఆయుధమే లేదు ఈ రోజున. నీ కుటుంబం కట్టబడాలన్నా, నీ భర్త మారాలన్నా, నీ కుమారుడు మారాలన్నా ప్రార్థన, ప్రార్థన కన్నీరు కాదు జోగాడయ్యా, నీ కోసం ఎదురు చూస్తున్నానయ్యా, నీ దర్శనం కోసం ఎదురు చూస్తున్నానయ్యా. ఇంతకాలము ఈ అభిషేకం లేక, నీ దర్శనం లేక జోగాడుతున్నానయ్యా, ఒక్క మారు దర్శించేవాయా. స్తోత్రమునైనా మహాపరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, నామాన్ని ఘనమైన స్తోత్రాలయ్యా. నీ గొప్ప కృపతో ఈ రోజున వాగ్దానం ద్వారా నువ్వు మాతోనే మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలు ప్రభువా. అవును నా తండ్రి నాయన, అయా మిద్దె మీదకెక్కి దావీదు నాయన చూడరాని దృశ్యం చూసినప్పుడు చేయరాని పాపము చేసి లోకంలో పడిపోయాడు, అయా పాపములో పడిపోయాడు ప్రభువా. అయా మేము ఎప్పుడు ఆ విధంగా నాయన ఉండకూడదు ప్రభువా. పేతురులాగా మిద్దె మీదకెక్కి ప్రార్థన చేయాలయ్యా. నీలో ఎదగాలి ప్రభుల, నీలో ఇంకా నాటబడాలి ప్రభువా. నీకు పనికొచ్చే పాత్రలుగా మమ్మల్ని మలుచుకో ప్రభువా. నీకు ఇష్టమైన అయా పనులు మాలో ఇంకేమన్నా ఉన్నా తీసివేసాయి ప్రభువా. అయా ఒక మంచి దర్శనం ద్వారా పేతురుతో మాట్లాడావు కదయ్యా. మేము ప్రార్థన చేస్తున్నప్పుడు మా కుటుంబాలు కట్టబడతాయి ప్రభువా. ఎప్పుడు నీలో ప్రార్థన ఎదగాలి ప్రభువా.
అట్టి కృప దీవెనలు అందరు కుమ్మరించయ్యా. అయా లోకమునైనా సులువుగా చిక్కులు పెట్టిద్దయ్యా పాపం. ఎప్పుడు పాపంలో మేము పడిపోకూడదయ్యా. ఆ ఊసులు ఆలోచన మా జీవితంలో రాకూడదయ్యా. మేము ప్రార్థన పరులు అన్నప్పుడు ఎప్పుడు నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప మాకు దయచేయండి అయ్యా. నీ నామానికి మీరు మరింత మహిమ తెచ్చుకోండి అయ్యా. మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందురని నజరేతుని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరు.